Welcome to our channel. Pumpkin seeds ఒక బుల్ గ్లాసుడు తీసుకుని, దానికి బుల్ గ్లాసుడు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుని, ఈ రెండు కూడా వేపుతూ అదే గ్లాస్తో సగం జీడిపప్పు తీసుకుని ఈ మూడు కలిపి లైట్గా ఫ్రై చేయాలి. అంటే మధ్యస్థంగా, అంటే మరీ డీప్ ఫ్రై లాగా కాకుండా మధ్యస్థంగా ఫ్రై చేసి మనం ఒక బాక్స్లో పెట్టుకుని, పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ఇంట్లో ఒక స్పూన్ డైలీ ఒక స్పూన్ పెడుతూ ఉంటే, వాళ్ళు రెడీ అయిపోయి వెళ్ళిపోయే ముందు ఒక స్పూన్ తినేసి వాటర్ తాగేసి వెళ్ళిపోతే వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. నెక్స్ట్ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లలకి ఏవో స్నాక్స్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, మంచి ఫుడ్ పెట్టిన అది మనకు ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. అవి ఏపినవి చల్లారిన తర్వాత బాక్స్లో స్టోర్, సీసాలో, గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో గట్టా పెట్టకూడదు, చీములో గట్టా పట్టకుండా జాగ్రత్త తీసుకోండి. లైక్ చేయండి.